నమస్తే అండి, నా పేరు సన్నా ఫాతిమా. మాది ఈస్ట్ గోదావరి, రామసుందరపురం, పసలపూడు, అర్జునపేట అండి. మా నాన్నగారి పేరు కొవ్వూరి కృష్ణ. కొంతమంది వ్యక్తులు తోట త్రిమూర్తులు మనుషులండి, వైసీపీ మనుషులు. మా నాన్నగారిని, మా అక్కగారిని బట్టలిప్పి కొట్టి ఫస్ట్ ఫ్లోర్ నుంచి లాక్కొచ్చి మా నాన్నగారిని మొత్తం మాట లేకుండా కూడా పడిపోతే మళ్ళీ మేము పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే ఎస్ఐ గారు నా నెంబర్ బ్లాక్, మా అక్క నెంబర్ బ్లాక్, సీఏ కూడా నెంబర్ బ్లాక్. ఈ సీఏ అన్న మనిషి తోట త్రిమూర్తుల మనిషి, వైసీపీ తోట త్రిమూర్తులు ఎమ్మెల్యే మనిషి. మేము న్యాయం చేయండి అని అంటే మా మీద అనేక కేసులు బుక్, మా అక్కగారు అబ్బాయి మీద, నా మీద, మా నాన్నగారి మీద, మా హస్బెండ్ పైన, అందరిపైన కేసులు. నేను హైదరాబాద్ నుంచి నెలకి టూ టైంలో తిరుగుతున్నాను సార్. నేను టూ టైం రెండు సార్లు నెలకి పిల్లలతో, పిల్లల చదువులు ఆఫ్ చేసేసి, ఎగ్జామ్స్ ఆఫ్ చేసేసి నేను తిరుగుతూనే ఉన్నాను. మా నాన్నగారిని చంపేశారు, హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయారు మా నాన్నగారు. ఇప్పటికీ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్స్ రాలేదు సార్. నేను సీఐ గారిని కానీ ఎస్ఐ గారిని కానీ అడుగుతుంటే నా నెంబర్ బ్లాక్ చేస్తున్నారు సార్. మేము ఏమన్నా కంప్లైంట్లో ఇస్తుంటే మళ్ళీ మా పైనే బుక్ చేస్తున్నారు కేసులు. మీ దిక్కున్న కూడా చెప్పుకోండి అనేసి అంటున్నారు సార్. లోకేష్ సార్ దగ్గరకు వచ్చాము, మాకు న్యాయం లోకేష్ సార్ని కల్పించారు. అనిత మేడం, అనిత మేడం గారు మీకు ఉన్నానమ్మా, నువ్వు నా చెల్లి లాంటి దానివి, నువ్వేం కాదు, మీరు ధైర్యంగా ఉండండి అమ్మా, నేను తీసుకెళ్తానని చెప్పేసి తెల్లవారుజామున అనిత మేడం వచ్చి నన్ను స్వయంగా సార్ దగ్గర కల్పించారు. సారు కూడా నాకు చాలా ధైర్యం, నాకు సార్ని కలవగానే మా నాన్నగారు న్యాయం చేస్తున్నారు అని నాకు ధైర్యం వచ్చింది సార్. దయచేసి అలానే చంద్రబాబు నాయుడు గారి ద్వారా కూడా నాకు న్యాయం జరగాలని చెప్పేసి, మా నాన్నగారిని కొట్టిన నాకు ఏం కాదు సార్, నాకు పోలీసు వాళ్ళ మీద కూడా నాకేం కోపం లేదు, ఎందుకంటే పోలీసు వాళ్ళ దగ్గరుండి కొట్టించారు సార్ మా నాన్నగారిని.
లోకేష్ గారు ఏమన్నారు?
లోకేష్ సార్ అయితే నీకు తప్పకుండా న్యాయం చేస్తామమ్మా, అనిత సిస్టర్ ఉన్నారు కదా, అనిత శిరీష మేడం గారు చెప్పారు, ఇవన్నీ నువ్వు అప్ చెప్తున్నాను, నువ్వు చూడమ్మా అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు నాకేం కాదు సార్, మా నాన్నగారు మాకు లేకుండా చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలి సార్, వాళ్ళు రిమైండ్కి పంపించాలి. మా నాన్నగారు పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఇంకా రాలేదు, ఫిఫ్త్ మంత్ అవుతుంది సార్. నేను అడుగుతున్నాను, సంవత్సరం నుంచి నేను తిరుగుతూనే ఉన్నాం సార్. మేము అమలాపురం ఎస్పీ ఆఫీస్ తిరుగుతున్నాము, డీజేపీ ఆఫీస్కి తిరుగుతున్నాం విజయవాడ. మాకు ఎటువంటి న్యాయం జరగలేదు సార్. వైసీపీ వాళ్ళు మొత్తం మా పైన అనేక దాడులు చేపించి మా నాన్నగారు మాకు లేకుండా చేయించి చంపించేశారు సార్. దయచేసి మమ్మల్ని రక్షించమని లోకేష్ సార్ అన్న దగ్గరకు వచ్చాం సార్ మేము. అది కూడా నేను ఎలా రావాలి ఏంటనేసి నాకేం అర్థం కాలేదు సార్. శిరీష మేడం గారికి మాకు వేరే మా తెలుగుదేశం వాళ్ళు ఒక వ్యక్తి మాకు తెలిసిన వాళ్ళు ఉంటే మేడం గారి నెంబర్ ఇస్తే మేడం గారిని నేను కాంటాక్ట్ చేసి, మేడం మాకు ఇలా అన్యాయం జరిగింది మేడం అంటే, నువ్వు అర్జెంటుగా నువ్వు బయలుదేరిపోవచ్చమ్మని చెప్పేసి నాకన్నా ముందుగానే మేడం గారు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే వెయిట్ చేశారు సార్. నాకు న్యాయం జరిపించి మా నాన్నగారి రిపోర్ట్స్ రావాలి, మా నాన్నగారిని కొట్టిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని కోరుతున్నాను సార్ నేను.